ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఈ షార్ట్ వీడియోలో ఎవరికైనా సరే ఆర్థికంగాను, మానసికంగాను, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నా, చెడు కళ్ళు వస్తూ ఉన్నా, చెడు వ్యసనాలు, తాగుడు, సిగరెట్టు, అలాగే వేశ్య ఇలాంటివి, అలాగే పంద్యాలు ఇలాంటి వాటిల్లో ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు ఈరోజు మీకు తేలికైన ఒక ముద్ర చెప్తాను. ఈ పూర్తి వీడియో కూడా వీడియో డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. అంటే ఇది ఒక నిమిషంలో కుదరదు కాబట్టి ఒక ముద్ర చూపిస్తాను. ఈ ముద్రని మీరు ఈ బొటన వేలు తీసుకెళ్ళి ఉంగరపు వేలు కింద ఇక్కడ కడుపులో పెట్టాలి. ఇలా మీరు ఈ ముద్రని భోజనానికి ముందు ఒక గంట ముందు కానీ, భోజనం అయిపోయిన తర్వాత 2 గంటల తర్వాత కానీ ఈ ముద్ర ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఏదైతే వ్యసనాలు, ఇబ్బందులు, బాధలు, మానసిక అంటే శారీరకమైన ఇబ్బందులు, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా తొలగిపోతాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.